డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే, ఇరవై ఏడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, ముప్పై ఆరు పొంతనాలకి కనీసము పద్దెనిమిది పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా వందకు వెయ్యి శాతము ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ, ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు, అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number one marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలా మంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, పన్నెండు రాసులు లేదా లగ్నాల వారికి వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
తులారాశి లేదా తులా లగ్నానికి చెందినటువంటి వారికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాలని అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలకైనా కానీ ఏ విధంగా వీరు నిర్ణయాలు తీసుకుంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వీరి యొక్క వివాహ జీవితము అద్భుతమైనటువంటి సుఖశాంతులని కలిగి సుభిక్షంగా ఉంటారు అన్న అంశాలను మనం పరిశీలిస్తున్నాం. ఆ క్రమంలో ఇప్పుడు ఈ తులారాశి లేదా తులాలగ్నంలో ముఖ్యంగా చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అయితే ఈ మూడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారు ఎవరైనా కానీ తులారాశి తులాలగ్నంలో ఉంటారు. మళ్ళీ నేను ఒకసారి ప్రస్తావిస్తున్నాను, ఈ తులా లగ్నము అని అన్నప్పుడే ఆ లగ్నము కూర్చున్నటువంటి ప్రారంభమైనటువంటి నక్షత్ర పాయింట్ తీసుకున్నటువంటి పాదాన్ని బట్టి ఆ తులా లగ్నములో పుట్టినటువంటి వారు అమ్మాయిలా లేదా అబ్బాయిలు అనేది నిర్ధారణ చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి చిత్తా నక్షత్రం మూడులో కానీ లేదా విశాఖ నక్షత్రము ఒకటి మూడులో కానీ స్వాతి నక్షత్రము ఒకటి మూడులో కానీ పుట్టినటువంటి వారందరూ కూడా లగ్న పాయింట్గా ఉంటే వారి అబ్బాయి కానీ మనం నిర్ధారణ చేసి జాతకాన్ని క్రియేట్ చేస్తాం. అలా లేనప్పుడు ఏం చేస్తామంటే జాతకంలో ఉన్నటువంటి టైం టైంని అంటే బర్త్ టైం రెక్టిఫికేషన్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ సంధిలో ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఒక అబ్బాయి మనకి జాతకాన్ని తీసుకొచ్చి ఇచ్చారు. అలా తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మెయిన్గా చిత్తా నక్షత్రం మూడో పాదం అంటే నో ప్రాబ్లం. అదే ఒక అమ్మాయి జాతకము నేను చిత్తా నక్షత్రం మూడో పాదంలో పుట్టాను అంటే ఆమె నాలుగో పాదంలోకైనా జరపబడాలి, లేదా చిత్తా నక్షత్రం రెండవ పాదంలోకైనా జరపబడాలి. అప్పుడు రెండవ పాదానికి జరపబడినప్పుడు కన్యా లగ్నం అయిపోతుంది. అదేవిధంగా విశాఖ నక్షత్రము మూడవ పాదంలో ఉన్నంత వరకు అబ్బాయి జాతకంగాను, లేదా మూడవ పాదం రెండవ పాదం ఉంటే అమ్మాయి జాతకంగా చెప్తాం. ఒక విశాఖ నక్షత్రం మూడవ పాదం నాదే అనేసి ఒక అమ్మాయి జాతకం తీసుకొస్తే నా తులాలగ్నం అంటే కాదమ్మా, నీకు తులాలగ్నం అవడానికి అవకాశం లేదో ఉందా లేదో చూస్తాము. అప్పుడు ఒకవేళ విశాఖ నక్షత్రం రెండులో పడితే మీది తులాలగ్నమే, లేదనుకుంటే విశాఖ నక్షత్రం మూడవ పాదంలో ఎట్టి పరిస్థితుల్లో మీది లగ్న పాయింట్ పడదు, అప్పుడు మీరు తులాలగ్నం కారు, అప్పుడు మీరు వృశ్చిక లగ్నానికి వెళ్ళిపోతారు, ఎందుకంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం వృశ్చికంలో ఉంటుంది అంటాం. ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా క్యాల్కులేట్ చేసిన తర్వాతే వివాహ జీవితానికి సంబంధమైన విషయాలు చూడాలి. లేదనుకుంటే ఏమవుతుందంటే వన్ ఎయిటీ డిగ్రీలో రావాల్సినటువంటి వారి యొక్క అపోనెంట్ భాగస్వామి స్పౌస్ ఆ లగ్న పాయింట్ లో ఉన్నటువంటి నక్షత్రచారే మారిపోయినప్పుడు కర్మాదృష్టి చేంజ్ అవుతుంది. అక్కడ నుంచి వన్ ఎయిటీ డిగ్రీ కాకుండా one seventy five degree one ninety డిగ్రీకి వెళ్ళినప్పుడు మిస్ అవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ వివాహ వ్యవస్థ దెబ్బతింటుందని మనం ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాం. మన దగ్గర జాతకాల పరిశీలన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ పరిశీలనలో కూడా మొట్టమొదటి చెప్పేది అంటే మీ టైం ఇది ఇచ్చారు, ఈ టైంకి మీరు ఎక్కడైనా పరిశీలించుకున్నారా, వాళ్ళు ఏమన్నారంటే లేదండి వాళ్ళు ఇదే టైం ఏది చెప్పేశారంటే అయితే మీ వివాహ వ్యవస్థ దెబ్బతిని ఉంటుందంటే అవునండి మేము విడిపోయినామని అంటారు. మెయిన్గా అక్కడే కొడుతుంది అది పోయి అన్నీ చెడిపోతాయి. అది కూడా లగ్న పాయింట్ సంధిలో పడినటువంటి వారికి ఇంకా ఇబ్బందికరమైన జీవితం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను తులా లగ్నంలో పుట్టినటువంటి వారికి, తులారాశిలో పుట్టిన, ఇప్పుడు తులారాశి అనుకోండి, దాంట్లో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఏదున్నా సమస్య లేదు.
లగ్న పాయింట్ చూసేటప్పుడే నేను బేసి సంఖ్యలో లగ్న పాయింట్ ఉంటే అది అబ్బాయి గాను, సరి సంఖ్యలో ఉంటే అమ్మాయి గాను నేను చెప్తుంటాను. ఇది మీరు గమనించాలి. ఇప్పటి వరకు కూడా చెక్ చేసుకోలేని వాళ్ళు దయచేసి సరి చేసుకుని మీది కానీ మీ యొక్క బిడ్డల జాతకాలను కూడాను సరి చేసుకుని ముందుకెళ్తే తర్వాత వచ్చే కాలంలో కూడాను మనకు జరగబోయే అంశాలు కూడాను ఆ యొక్క భావాలని సంబంధించి మనల్ని ఎత్తుకుంటూ వస్తాయి. ఆ సందర్భంలో మనం వదిలేసినట్లయితే అన్ని వృధా అయిపోతుంది, జీవితమే వృధా అయిపోతుంది. అయితే ఇప్పుడు చిత్తా నక్షత్రంలో పుట్టారు తులా లగ్నంలో అనుకుంటే వారికి రాబోయే భాగస్వామి ఒక అమ్మాయికి అబ్బాయి, ఒక అబ్బాయికి అమ్మాయి, ఇలాగ తీసుకున్నప్పుడు ఏ విధంగా వాళ్ళు కనెక్ట్ అవుతారు అనేది మనం చూస్తాం. అలాంటప్పుడు కుజకర్మ మరియు సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి అంటాం. అప్పుడు కుజకర్మలో ఉన్నటువంటి పుబ్బా నక్షత్రం మాత్రం పనికిరాదు మీకు, అది డెడ్ ఆపోజిట్ అంటాం. అయితే ఏ నక్షత్రాలు కనెక్ట్ అవుతాయంటే కృత్తిక, మూల, రేవతి నక్షత్రాల వారితో వివాహం చేసుకోండి. సూర్యకర్మ రిజిస్టర్ ఉన్న నక్షత్రాలు ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర వారితో వివాహం చేసుకోండి అంటాం. అప్పుడు రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఏడు నక్షత్రాల కలయికతో ఉంటే మీ యొక్క వివాహ జీవితం బాగుంటుంది అంటాం. అయితే రాశి ఏమిటండి, లగ్నం ఏమిటండి అంటే అప్పుడు కుంభరాశి కుంభ లగ్నాన్ని తీసుకోండి, మీనరాశి మీన లగ్నాన్ని తీసుకోండి అంటాం. లేదా లగ్నాధిపతి వెళ్ళి మీ యొక్క మీ భాగస్వామి యొక్క జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కుంభంలో కానీ మీనంలో ఉన్నారో చూడమంటాం. అలా ఉంటే కూడా వివాహానికి వెళ్ళొచ్చు. లగ్నంలోనే శని అనే గ్రహం కానీ లగ్నంలోనే కేతు అనే గ్రహం ఉందా చూడమంటాం. లేదండి అంటే అప్పుడు వారి లగ్నం ఏమిటో చూసి ఆ లగ్నాధిపతి వెళ్ళి కేతువుతో గాని శనితో గాని కలిసి ఏదైనా ఒక భావంలో కూర్చోన్నారో చూడమంటాం. ఓకే, అలా ఉంటే కూడా వివాహానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఒకటి పదకొండు పన్నెండు కాంబినేషన్, ఒకటి పదకొండు ఒకటి పన్నెండు కాంబినేషన్ ఉందా చూడమంటాం. అలా ఉందంటే హ్యాపీగా వివాహానికి వెళ్ళొచ్చు. అయితే వచ్చే భాగస్వామి యొక్క జాతకంలో వారి మీ ప్రొఫెషన్ ఆడు ఉండాలి, ప్రతిబింబించాలి. అలాంటప్పుడు నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు ఆరుద్ర చిత్తా శ్రవణ నక్షత్రాలు ఉన్నాయా చూడమంటాం. ఓకే, ఉన్నాయి. అయితే అదే సందర్భంలో వారి యొక్క నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు తొమ్మిదవ భావం తొమ్మిదవ భావాధిపతితో సంబంధపడి ఉందా చూడమంటాం. అలా ఉంటే కూడా వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేదా ఈ యొక్క నాలుగు మరియు పన్నెండు భావాలు బాధ భావాధిపతులతో తొమ్మిదవ భావము కనెక్ట్ అయిందా, భావాధిపతి కనెక్ట్ అయిందో చూసినప్పుడు కూడా అలాగా వీళ్ళ యొక్క ప్రొఫెషన్ అక్కడ ప్రతిబింబిస్తుంది కాబట్టి వివాహానికి వెళ్ళండి అంటాం. ఇది ఒక భాగం. రెండవ భాగం ఏమిటంటే ఒకవేళ మీరు స్వాతి నక్షత్రంలో పుట్టారు అనుకుంటే తులా లగ్నము తులారాశిలో పుష్యమి నక్షత్రం వారితో వివాహమే చేసుకోకండి అంటాం.
అలా చేసుకోవడం వల్ల మీరు ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్వాతి నక్షత్రంలో పుట్టితే వచ్చేవారి భాగస్వామి జాతకంలో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ పుష్యమి నక్షత్రం ఎట్టి పరిస్థితుల్లో కనెక్ట్ కాకూడదు అంటాం. అది ఫాలో అయ్యే వాళ్ళకి మంచి జీవితం ఉంటుంది. ఆల్రెడీ పెళ్లి అయిపోయిందండి, మీరు చెప్పినట్లుగా స్వాతి నక్షత్రంలో మా అమ్మాయి పుట్టిందండి, మేము నేరుగా వెళ్ళి పుష్యమి వానితో పెళ్లి పెళ్లి చేశామండి, ఈరోజు కట్న కానుకల వ్యవస్థలు దెబ్బతినేసి పీడితం పీడి పీడిస్తున్నారండి, మా అమ్మాయి వచ్చేసింది అనే వాళ్ళు ఎంతో మంది ఫోన్లు చేస్తుంటారు. అయితే వీరు ఎవరితో వివాహం చేసుకోవాలనేది చెప్తున్నాను. సూర్యకర్మ మరియు చంద్రకర్మ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది. సూర్యకర్మ మరియు చంద్రకర్మ అంటే సూర్యకర్మ ఎవరిదంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల వారితో కానీ, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి అంటాం. రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఈ యొక్క ఎనిమిది నక్షత్రాలలో కనీసం రెండు కానీ, ఒకటి కానీ, మూడు కానీ ఉంటే హ్యాపీగా ముందుకెళ్ళొచ్చు. మిగిలిన నక్షత్రాలు ఏమైనా ఉండొచ్చు, కానీ పుష్యమి నక్షత్రం మాత్రం ఉండకూడదు అనేది ఒక మనం ఒక రెస్ట్రిక్షన్ అనుకోండి, ఒక సూచన అనుకోండి, మనం చెప్తాం, టిప్ అనుకోండి, రహస్యం అనుకోండి. అదేవిధంగా వీరికి వచ్చే భాగస్వామి రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అంటే మెయిన్గా కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నం అంటాము. అదేవిధంగా మీనరాశి మీన లగ్నం అంటాం. లేదండి మాది తులారాశి కదండి, మమ్మల్ని తులా తులారాశి వాళ్ళతో వివాహం చేసుకోమంటున్నారంటే తులారాశి అయితే తులారాశిని వదిలేయండి, తులా లగ్నం వారితో వెళ్ళండి వివాహానికి, సమస్య లేదు కదా. అదేవిధంగా లగ్నములోనే శుక్రుడు కానీ, లగ్నములోనే రాహు కానీ, లగ్నంలోనే కేతు ఉన్నారా చూడండి. ఆ మూడు గ్రహాలు ఏ ఒకటున్నా వివాహానికి వెళ్ళండి. రాహు కేతులు ఒకే దాంట్లో ఉండరు కాబట్టి రాహు శుక్రుడు, కేతు శుక్రుడు ఉంటే ఓకే చేసుకోవచ్చు, ఇలాగే చేయండి బాగుంటుంది. లేదా లగ్నాధిపతి రాహుతో కానీ శుక్రుడితో కానీ కేతుతో కలిసి ఏదైనా ఒక భావంలో కలిసి ఉన్నారో చూడండి, అలాగే వివాహానికి వెళ్ళండి. ఒకటి ఆరు ఏడు పన్నెండు కాంబినేషన్ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్తే సుభిక్షమైన జీవితం అనేది ఏర్పడుతుందని చెప్తాం. అయితే ఇక్కడ స్వాతి నక్షత్రం అనేది శని కర్మ రిజిస్టర్ కలిగి ఉంటుంది కాబట్టి వీరు శని సంబంధమైన వృత్తులు ఏమైనా ఉన్నారా? గ్యాస్, పెట్రోలియము, లెదర్ సంబంధమైంది, లాయర్లుగా ఉండటము, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడము, డిఫెన్స్లో పనిచేయడము, మెకానికల్ సంబంధం వృత్తుల్లో ఉండడము, సాఫ్ట్వేర్గా కూడా వెళ్తారు కొంతమంది. వాళ్ళు ఇంజనీరింగ్ చేస్తారు, ఇంకో ఉద్యోగాలు రాలేకప్పుడు సాఫ్ట్వేర్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మెకానికల్ సంబంధమైన వృత్తుల్లో ఉన్న ఆటోమొబైల్స్ ఇలాంటి వాళ్ళతో ఎక్కువగా ఉంటారు. ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, లెదర్ సంబంధమైంది, గ్యాస్, పెట్రోల్, వంట నూనె ఇలాంటి వాటితో హెవీ మిషన్ దగ్గర పనిచేసే, స్క్రాప్, తర్వాత వచ్చే స్టీలు, రాడ్స్, ఐరన్ ఇలాంటి వాటితో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. అప్పుడు మీకు వచ్చే భాగస్వామి జాతకంలో మీరు చేసే వృత్తి ఉండాలి కదా, అప్పుడే కదా మనం పొంతనలు కరెక్ట్గా చూసినట్లు. అది ఎలా చూస్తామంటే వచ్చేవారి భాగస్వామి జాతకంలో నాలుగు పన్నెండు భావాలు అనేవి మీ ప్రొఫెషన్ అక్కడ తెలియజేస్తాయి. అప్పుడు నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో చక్కగా నాలుగో భావాధిపతి పన్నెండులో ఉండడం కానీ, పన్నెండవ భావాధిపతి నాలుగులో ఉండడం కానీ, ఇది ఒకటి చేయాలి. అలాగే నాలుగవ భావంలో కానీ పన్నెండవ భావంలో కానీ బుధుడు అనే గ్రహం ఉన్నారా చూడండి. అలా ఉంటే కూడా మీకు మీరు చేసే వృత్తికి తగినటువంటి అమ్మాయి లేదా అబ్బాయి మీకు వస్తున్నారని అర్థం. అలాగే నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్గా వెళ్ళి ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో కనెక్ట్ అయినారా చూడండి. అలా ఉంటే కూడా వివాహానికి వెళ్ళొచ్చు. ఇన్ని విధాలుగా మనం డిజైన్ చేసి ముందుకు ఇస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఒకవేళ స్వాతి నక్షత్రంలో రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము ఉండి తులారాశి తులా లగ్నం అయినప్పుడు వారికి వచ్చే భాగస్వామి యొక్క తండ్రి ఏ వృత్తిలో ఉంటారని కూడా మనం డైరెక్ట్ గా వ్యక్తిగత జాతకాన్ని తీసుకొచ్చినప్పుడు చూపించి ఇలా ఉన్నారంటే అవునండి ఉంటారంటే ఖచ్చితంగా ఇలాంటి వారితో మీకు వివాహం జరగాలి, అది ప్రాప్తము, ఇది ఆప్షన్, ఇది ఆపర్చునిటీ, ఈ బౌండరీ నుండి దాటి బయటకు పోకండి, హ్యాపీగా ముందుకు పోండి అని చెప్తాం. అలాగే మా నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంది వేచి ఉంటారు. ఒక దాదాపు మా దగ్గర ఒక అపాయింట్మెంట్ బుక్ చేసిన తర్వాత పది రోజుల వరకు టైం పడుతుంది. అయినా కానీ ఉంటామండి, లేదండి మీరు ఎక్కడైనా చూపించుకోండి అంటే కూడా లేదు లేదండి మీ దగ్గర మీ దగ్గర మీకు ఖచ్చితంగా చూపించుకోవాలి, ఎందుకంటే మీరు చెప్పే వీడియోలు మా జీవితానికి దగ్గరగా ఉన్నాయని చెప్పే వాళ్ళు కూడా వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. తొందరపడితే మాత్రం నా దగ్గర అపాయింట్మెంట్ కుదరడానికి రావడానికి కుదరదు, మీకు కొద్దిగా లేట్ అవుతుంది. కానీ చెప్పే విషయాలు మాత్రం వందకు వెయ్యి శాతం రికార్డు కూడా చేసుకోమంటాను. మీ వల్ల కాదా చెప్పండి, నేను రికార్డ్ చేసి పంపిస్తానని కూడా చెప్తా. ఇంత పక్కగా ఉంటుందన్నమాట మనం చెప్పే జ్యోతిష్య విశ్లేషణ, సలహాలు, మార్గదర్శకాలు. అంతేగాని గుడ్డివాటిగా రెమెడీ చేసేయండి మీరు అన్నీ మార్చేయవచ్చు అంటే ఏది మారదు. మన జీవితంలో మనకు అందజేసినటువంటి ప్రాప్తం ఏదైతే ఉందో ఆ ప్రాప్తాన్ని మనం తెలుసుకుని ఆ విధమైన రీతిలో కానీ ముందుకెళ్తే ఆ ప్రాప్తం మనం ఇంట్లో ఉన్నా కానీ మెల్లగా వచ్చి మనల్ని చేరుతుంది. మన ప్రయత్నం కొద్దిగా చేసినా చాలు. ఆ విధంగా ఇప్పుడు ఉదాహరణకి విశాఖ నక్షత్రం గురించి మాట్లాడదాం. తులారాశి తులాలగ్నంలో మీరు పుట్టారు. విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. అయితే వీరికి రాబోయే భాగస్వామి, ప్రథమ వివాహ భాగస్వామి ఏ విధమైన నక్షత్రాలు వారితో ఉంటారంటే వీళ్ళకి వచ్చే వాళ్ళు ఏమిటంటే కుజకర్మ మరియు చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో వివాహం అవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు విశాఖ నక్షత్రానికి ఆపోజిట్ నక్షత్రాలు ఏమి లేవు, డైరెక్ట్గా మీరు వివాహానికి వెళ్ళొచ్చు. అయితే ఏ నక్షత్రాలు బాగా పనిచేస్తాయంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి మరియు భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర. ఈ ఎనిమిది నక్షత్రాల కలయికతో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉంటే హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటుంది. దాంతోపాటు తులారాశి తులా లగ్నము, కన్యారాశి కన్యా లగ్నము, కుంభరాశి కుంభ లగ్నం వారితో వివాహానికి వెళ్తే హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటుంది. అయితే ఒకవేళ ఈ యొక్క రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం ఇంతకుముందు చెప్పినట్టుగా భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్రలో కానీ, కృత్తికా, పుబ్బ, మూల, రేవతిలో లేకపోతే లగ్నాధిపతి వెళ్ళి ఒకవేళ ఈ యొక్క నేను చెప్పినటువంటి కన్యలో కానీ, తులలో కానీ, అదేవిధంగా కుంభంలో ఉన్నారో చూడండి. అదేవిధంగా లగ్నంలోని శని నిగ్రహం కానీ, రాహు నిగ్రహం కానీ, శుక్రుడి నిగ్రహం, ఈ మూడు గ్రహాలు ఉండొచ్చు. లేదా లగ్నాధిపతితో రాహు కానీ, శుక్రుడు కానీ, శని కానీ కలిసి ఉండొచ్చు. ఇలాంటి ఆప్షన్స్ తీసుకోవాలి. ఇది మీకు ఇచ్చిన ఆప్షన్స్, దీన్ని దాటి, బౌండరీ దాటి మీరు వెళ్ళకూడదు. అదేవిధంగా ఒకటి ఆరు ఏడు పదకొండు కాంబినేషన్ మీకు బెస్ట్గా పనిచేస్తుంది, అదృష్టమైన జీవితాన్ని అందజేస్తుంది. జనరల్గా విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్గా ఉంటారు.
లేదనుకుంటే కెమికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, తర్వాత వచ్చి ట్రాన్స్పోర్టు ఇలాంటి వృత్తుల్లో ఉంటారు. అయితే మీ భాగస్వామి జాతకంలో మీరు మీరు ఏదైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తి ఉండాలి కదా, దాన్ని చెక్ చేసేది తెలియాలి కదా. అందుకని ఏం చేస్తానంటే మీకు ఎవరైతే భాగస్వామికి నేను ఇంతకుముందు డిజైన్ చేసి పెట్టానో వారి జాతకంలోని ముందర పెట్టుకొని చూస్తే మీకు వచ్చినటువంటి జాతకాల్లో నాలుగు పన్నెండు భావాలు ఉంటాయి. లగ్నం నుంచి నాలుగో భావం, లగ్నం నుంచి పన్నెండో భావం. ఆ భావాలకి సంబంధించిన అధిపతులు ఎవరు, ఆ లగ్నంలో ఎవరుంటారు? ఒకవేళ ఆ లగ్నంలో గురువు అనే గ్రహం ఉన్నారా చూడండి, ఉంటే ఓకే. అంటే ఏమిటి, నాలుగులో నాలుగో భావంలో కానీ పన్నెండవ భావంలో గురువు అనే గ్రహం ఉండాలి. లేదా నాలుగో భావాధిపతితో కానీ పన్నెండవ భావాధిపతితో గురువు సంబంధపడాలి. దాంతోపాటు నాలుగు పన్నెండు భావాలు భావాధిపతితో మూడవ భావం మూడవ భావాధిపతి సంబంధపడాలి. ఇలాగుంటే మీకు వచ్చే భాగస్వామి అంటే అంటే మీకు వచ్చే భాగస్వామి జాతకంలో మీ యొక్క ఉద్యోగం ఏమిటి, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే గవర్నమెంట్ ఉద్యోగం అమెరికా, అదేవిధంగా ఒకవేళ ఇంతకు ముందు చెప్పినట్టుగా అంటే ఆటోమొబైల్స్ కానీ, మెకానికల్ సంబంధమైన వృత్తుల్లో కానీ, electrical, electronics, transport, share marketing ఇలాంటి వాటిలో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారుగా ఉండడం కానీ, అవి టెక్స్టైల్ సంబంధమైనది కానీ ఇలాంటి వాటిలో కానీ మీరు ఉంటే అది అక్కడ చూపిస్తుంది, ప్రతిబింబిస్తుంది. దీన్ని బట్టి మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా తులారాశి తులాలగ్నంలో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది అయినా ఉండని, మీ జాతకాలు ముందర పెట్టుకొని చూడండి. మీకు ఒకవేళ వివాహం జరిగిపోయిందా, మీకు వచ్చిన భాగస్వామి యొక్క జాతకంలో చూస్తే నేను చెప్పిన అమెరికా అట్లాగే అచ్చుగుద్దినట్టుగా ఉంటుంది. అలా ఉంటేనే మీరు వివాహం వరకు వెళ్ళగలిగినారు, లేదా వివాహం వరకు వెళ్ళనివ్వదు. మనం ఏదేదో నక్షత్రాలు నక్షత్రాలు కలిసినాయి, ఆ ఏమిటంటే యోని పొంతన కలిసింది, రజ్జు పొంతన కలిసింది, నాడీ పొంతన కుదిరింది, ముప్పై ఆరు పొంతనాలకి ముప్పై పొంతనాలు వచ్చేసి హ్యాపీగా చేసుకుంటారు. కానీ ప్రాప్తమే ఉండదు. కరెక్ట్గా ఒక సంవత్సరం లోపలే విడాకులు అయిపోతాయి, దూర దూరం అయిపోతారు. లేదా ఒకే కుటుంబంలో ఉన్నా కానీ ఒకరికొకరు సంబంధాలు లేకుండా బతుకుతుంటారు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బతుకు, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను అనేసి వీళ్ళు అగ్రిమెంట్ జీవితాలు కూడా పొందుతుంటారు. ఇలాంటివన్నీ అవసరము లేకుండా మనం ముందుగానే prevention is better than cure అన్నట్లుగా మనం కానీ ఈ యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ అద్భుతమైనటువంటి ఒక సబ్జెక్ట్ని ఉపయోగించుకోగలిగితే మీకే కాదు తర్వాత వచ్చే జనరేషన్ కూడా ఇది చాలా వరకు యూజ్ అవుతుంది. నెంబర్ వన్ ఆస్ట్రాలజీ కూడా పేరు రాబోతుంది కొన్నాళ్ళు. ఏది నిజమైన ఆస్ట్రాలజీ మీకే తెలిసిపోతుంది. ఎందుకంటే మన నిత్య జీవితంలో జరిగే సంఘటనలే మనకి గ్రంథాలు, మన అనుభవాలే మన యొక్క పుస్తకాలు. కాబట్టి వాటన్నిటిని మేము సేకరించి మీకు అందజేస్తున్నాం. వీటిని మీరు ఉపయోగించుకోవడమే తరు హ్యాపీయెస్ట్ లైఫ్ని మీరు పొందుతారు. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.